ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ. పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా చూపించగా చూపించగా, కదలరా కదలరా కడప వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై, సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి శకమై.
ఎన్టీఆర్ వీరాభిమాని, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కడప ఎన్టీఆర్ సర్కిల్ కూడలిలో ఈరోజు ఒక సంవత్సరం యొక్క విజయోత్సవాన్ని మనం జరుపుకున్నాము. ఆయనకు ఆయన మిత్ర బృందానికి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు పాలాభిషేకాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే వృద్ధాప్య పింఛన్ వచ్చేసి భరోసా కార్యక్రమాన్ని ఆయన 3000 రూపాయలు ఉన్న పింఛన్ను ఒకేసారి 4000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు ఆయన గతంలో ఇచ్చిన మాట ప్రకారము 4000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. సెలవు రోజు ఉన్నా కూడా ముందు రోజే ప్రజలకు ఆ పింఛన్ పథకాన్ని వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి నేరుగా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 ఇస్తాను, నాకు అధికారం కట్టబెట్టండి అని చెప్పి ప్రజలను నమ్మించి ఆ తర్వాత అంచెలంచెలుగా చెప్పినాను నేను అని మాట మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆయన 250 250 అట్లా పెంచుకుంటా పోయినారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అమ్మ ఒడి, తల్లికి వందనం చెప్పాము ఆ రోజు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, 5 మంది ఉన్నా కూడా నో లిమిట్, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పిన మాట ఇచ్చినాము. ఆ మాటను నిలబెట్టుకున్నాము. 67 లక్షల మందికి ఈ తల్లికి వందనం పథకము అమలు చేయడం జరిగింది.
போனீங்க போனீங்க இருக்கிறீங்க
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 42 లక్షల మందికే ఇచ్చి ఆయన ఏదేదో మాటలు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వచ్చి మాట చెప్పిన ప్రకారము చంద్రబాబు నాయుడు గారు మాట తప్పను మడమ తిప్పను చెప్పిన ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అలాగే అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే ప్రభుత్వం వచ్చిన నెల 2 నెలలకే అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్లను నడుస్తున్నాయంటే చెప్పుకోవాల్సిన ఎక్కడ కూడా ఇటువంటి సౌకర్యం లేదు. అన్నా క్యాంటీన్లను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం 15 రోజుల్లోనే దాన్ని తీసివేయడం జరిగింది. అన్నము నోటి వేళ్ళు అన్నము నోటికాడ పోయే ఏళ్లను లాక్కోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నేను వస్తే అన్నా క్యాంటీన్ పెడతానని చెప్పిన నెల 2 నెలలకే 203 క్యాంటీన్లు పెట్టడం జరిగింది. రాబోయే రోజులు దాన్ని కూడా సంఖ్యను పెంచి ప్రతి ఒక్క మండలానికి ఒక అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి కూడా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగుతున్నారు. అలాగే గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం 3 గ్యాస్ సిలిండర్లు కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నేరుగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు 15వ తేదీ, రాబోయే ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం రోజు మహిళలకు ఒక మహత్తరమైన కానుక. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సమయంలో మాకు అధికారం కట్టబెట్టండి, మేము వస్తే ఆర్టీసీలో మహిళలందరికీ ఉచితంగా ప్రయాణం చేపిస్తామని చెప్పిన మాట ప్రకారము ఆగస్టు 15వ తేదీ మహిళలు ఎక్కడ వెళ్ళాలన్నా కూడా వాళ్ళకు నయా పైసా ఖర్చు లేకుండా ఉచిత ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పి మనము ఘంటాపథంగా చెప్పుతాము, చేస్తాము, చేసి చూపిస్తా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈరోజు నిరూపించుకోవడం జరిగింది. అలాగే అమరావతి అంటే ఒక బ్రాండు, ఆ బ్రాండ్ను తగ్గు చేసే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో కంపెనీ వచ్చేసి దాన్ని ఏదో రకంగా ఆ బ్రాండ్ను ఇమేజ్ తగ్గించాలని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను మేము వమ్ము చేస్తాము. రాబోయే రోజుల్లో ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు కలిగిన రాజధాని అమరావతి నిర్మాణం జరుగుతుంది అని చెప్పి ఏ మాత్రం కూడా సందేహం లేదని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. ఇలాగే ఇంకా ఈ రాబోయే 4 సంవత్సరంలో అన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు కానీ, ప్రజలు నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కానీ, పారిశ్రామికవేత్తలను ఆకర్షించి మన ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు రూపొందించడానికి ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు రాత్రనక పరగనక వాళ్ళు శ్రమిస్తున్నారు. వారి యొక్క హస్తాలను మనం ఇంకా బలం చేకూర్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మళ్ళీ ఒకసారి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి ఆయనకు అధికారం చేజిక్కించే విధంగా మీరు ఆయనకు సపోర్ట్ చేసినందువల్ల ఈరోజు మీకు అందరికీ కూడా మీ ఇంటికాడనే పథకాలు వస్తున్నాయి. అలాగే రేషన్ కూడా ఎప్పుడైనా పోయి తీసుకోవచ్చు. మీరు ఏదో ఆ బండి వచ్చినప్పుడు ఏదో ఒక రోజు వాళ్ళు పని మీద పోయింటారు, ఎక్కడైనా బయట పోయింటారు, బంధువులకు పోయింటారు, చాలా అవస్థ పడుతున్నారు గతంలో. ఇది కూడా లేకుండా ఒక 15 రోజుల్లో ఎప్పుడు పోయినా కూడా, ఏ సమయంలో పోయినా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రేషన్ షాపులు కూడా తెరిచే విధంగా వాళ్ళు ప్రణాళిక తీసుకొని ముందుకు పోతున్నారు. ప్రజలే శ్రేయస్సు. ఈ పార్టీ పుట్టిందే ప్రజల కోసం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే కాన్సెప్ట్తో పుట్టిన పార్టీ. ఆ పార్టీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో గుర్తింపు చేసే విధంగా ముందుకు సాగుతున్నారు. కాబట్టి ఆయనకు మనం అందరం కూడా బలం చేకూర్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిచి ప్రతి ఒక్కరుగా భాగస్వామి కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు.